ఈరోజు వీడియోలో నేను చేపల కూర చేయబోతున్నాను, చేపల పులుసు. చూసారా, ఫ్రెష్ చేపలు తీసుకున్నాము, మా ఆయన తీసుకొచ్చిండు మార్కెట్ నుండి. మంచిగా ఉన్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. వీటికి కావాల్సిన ఐటమ్స్, పులుసుకు కావాల్సిన ఐటమ్స్ చూడండి ఫ్రెండ్స్. కారము, ఉప్పు, మసాలా, ఒక నిమ్మకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్ పేస్ట్, పచ్చిమిర్చి తాలింపుకి. ముందుగా కారం వేసుకున్న బౌల్లో పులుసు కోసం కలుపుకోవడానికని. ఇట్లా ముందుగానే ప్రిపేర్ చేసుకున్న పులుసు ఆయిల్లో పోసుకోవాలన్నట్టు. ఉప్పు, మసాలా ఇవి వేసుకొని ఇందులోనే కొంచెం కుడకపొడి వేసుకోవాలి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్ పేస్టు ఇవి వేసుకొని కలుపుకోవాలి మంచిగా. ఇలా చేసుకుంటే మంచిగా ఉంటుంది. నిమ్మకాయ ఎందుకు, చింతపులుసు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఇందులో. కాకపోతే నేను నిమ్మకాయ ఎందుకు తీసుకున్నా అంటే మా ఆయనకి ఎలర్జీ అయిపోయింది, చింతపులుసు వాడొద్దని చెప్పారు ఆయనకి, అందుకే నిమ్మకాయలు తీసుకున్నాను. ఎందుకంటే నిమ్మకాయలు మా ఆయన కోసమని కాదు, కొంతమందికి తెలియని వాళ్ళకి కూడా తెలియజేయాలని అవి తీసుకున్నాను. చింతపులుసుకు బదులు ఎలర్జీ ఉన్న వాళ్ళైనా ఎవరైనా కూడా నిమ్మ పులుసు వాడుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. దీంతో నిమ్మ పులుసు వల్ల ఏ ప్రాబ్లం ఉండదు, అందుకే నేను నిమ్మకాయ తీసుకున్నాను. నిమ్మ పులుసు ఒక నిమ్మకాయ తీసుకున్నాను కేజీ ఫిష్కి. ఈ వాటర్ పోసుకొని మంచిగా నీట్గా కలుపుకోవాలి, ముద్దలు ముద్దలు లేకుండా మంచిగా సూప్ లాగా వచ్చేలాగా కలుపుకోవాలి. వాటర్ పోసి అందులో కడాయి పెట్టుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో పచ్చిమిర్చి, ఆనియన్స్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవి మంచిగా వేసుకొని మరగనియాలి మంచిగా. ఇట్లా మంచిగా కొంచెం మిరపకాయలు కొంచెం పచ్చిపోయేదాకా కొంచెం గోలాలి. తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి, తర్వాత ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. మంచిగా ఇవి అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఇవైతే మంచిగా రెడీ అవుతున్నాయి. పసుపు వేసుకొని ఇక మనం సూప్ అందులో పోసుకోవాలి. చూసారా, బ్రౌన్ కలర్ వచ్చేసినాయి అవి. ఇంకొద్దిసేపు ఇంకో కొన్ని సెకండ్ల తర్వాత పోసుకోవాలి. మంచి కలర్ వచ్చిన తర్వాత కలర్ అయితే వచ్చేసింది మనకి. ఈ పసుపు వేసుకొని ఇక పులుసు పోసుకోవడమే. చూసారా, బ్రౌన్ కలర్ వచ్చింది చూడండి. నేనైతే ఇట్లానే చేస్తాను ఫ్రెండ్స్ చేపల పులుసు, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. పసుపు అయితే వేసుకున్నాను. ఈ ముందుగా రెడీ చేసుకున్న పులుసు కారంది ఇందులో పోసుకోవాలి. ఇక కొద్దిగా కొద్దిగా పోసుకుంటున్నా నేను, ఒక్కసారి పోయకుండా. చూసారా ఎంత మంచిగా కలర్ఫుల్గా వచ్చిందో చేపల పులుసు. కొంచెం వాటర్ పోసుకొని సరిపడంతా ఇట్లా మరగనివ్వాలి. అట్లా పులుసు అనేది మంచిగా మరగడం వలన టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది, కారం కారం అనేది రాదు. కొంచెం మరిగింది పులుసు అయితే, ఇంకొద్దిసేపు కావాలి. ఇక కుడక పొడి వేసుకుంటున్నాం మళ్ళీ కొంచెం ఇందులో, ఎందుకంటే ఆ ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. కొద్దిగా కారం ఎక్కువ ఉన్నా కానీ కుడక పొడి వల్ల తక్కువ అనిపిస్తుంది మనకి. సరిపడా అంత వేసుకోవాలి, బాగా ఎక్కువైనా కూడా మంచిగా ఉండదు కుడక పౌడరు. ఇప్పుడు ఫిష్ వేసుకుంటున్నాం. పులుసు అయితే మరిగిపోయింది. ఫిష్ను కూడా మంచిగా నీట్గా వేసుకోవాలి, ఎందుకంటే అవి అటు ఇటు వేస్తే మళ్ళా కదిలి అంత చెదురు చెదురు అవుతాయి. పులుసు మంచిగా కాగిన తర్వాతనే చేపలు వేసుకోవాలి అందులో, లేకపోతే పులుసు బాగుండంగా మనం వేసుకొని మరగబెడితే ఫిష్ ఖరాబ్ అయిపోతుంది, అంటే చెదురు చెదురు అయిపోతుంది చేప మొత్తము. ఇట్లయితే మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు చూసారా, పులుసుకు తగ్గట్టు ఫిష్ అయిపోయినాయి. బాగా ఎక్కువ లేవు, బాగా తక్కువ లేదు, ఫిష్కు సరిపడా ఉంది సూప్ అయితే. కొంచెం ఒక 5 మినిట్స్ ఉంచేసి ఇక మనం మసాలా వేసి దించేసుకోవడమే. అట్లాంటి టైంలోనే మనం చేపలు అందులో వేసుకోవాలి సూప్లో. చూడండి ఎలా ఉందో, చూడ్డానికైతే సూపర్ ఉంది కదా, తింటే కూడా మంచిగా ఉంది, బాగా మంచిగా ఉంటుంది. ఇట్లా మీరు చేసి చూడండి ఇంట్లో, మీరు ఎలా చేస్తున్నారో కూడా కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలు ఇంకా ఎన్నో చేస్తాము, మీరు మీ సపోర్ట్ మాకు కావాలి. బ్లెస్ మీ ఫ్రెండ్స్. మసాలా వేసుకుంటున్నా లాస్ట్ ఉడికిపోయిన చేపలు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కూర, చేపల పులుసు. కొత్తిమీర వేసుకోవాలి లాస్ట్ టైంలో, ఆపేసుకోవాలి. ఇక subscribe my channel friends, watch and like. Baba.